Friends, welcome to Gana Maddilety channel. Friends, మంచి సైజు ఉన్న నాటు ఎద్దులు, వ్యవసాయం ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. జోగులాంబ గద్వాల జిల్లా, అలంపూర్ తాలూకా, ఉండవెల్లి మండలం, టక్కశిల గ్రామం నుంచి పంపించారు రెండు నాటు ఎద్దులు. వ్యవసాయంలో మంచిగా ఆరితేరిన ఎద్దులు ఫ్రెండ్స్. అన్ని పనులు అన్ని పనులకు గ్యారంటీ అయిన ఎద్దులంట. సో ఎవరికైనా ఈ ఎద్దులు నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాల్ చేసి మాట్లాడుకోండి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So video photos mobile అడ్డం పెట్టి తీసి పెట్టండి. ఇంకా అలాగే రేటు కూడా చెప్పండి. సో చాలామంది రేటు చెప్పకుండా వీడియోస్ పెడుతుంటారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందరు రేటు కావాలంటారు చూసేవాళ్ళు. సో ఖచ్చితంగా రేట్ అయితే చెప్పండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.